భేతాల కథలు. అరుగుమీద హనుమయ్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, నీలాంటి పట్టుదల గలవాళ్ళు లోకంలో చాలా అరుదుగా ఉంటారని నా నమ్మకం. స్వకార్యాలు సాధించుకునేందుకే కాక పరులకు మేలు కలిగించే పనులు చేసేందుకు కూడా పట్టుదల అనేది అవసరం. కానీ మేలు పొందిన వాళ్ళు దాన్ని అట్టే కాలం గుర్తుంచుకొని మేలు చేసిన వాణ్ణి గౌరవిస్తారన్నది అంతటా నిజం కాదు. అలాంటి గుర్తింపు లేనందున మానసికంగా కుంగిపోయిన హనుమయ్య అనే ఒక పరోపకారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. విశ్వనాథపల్లె అనే ఒక పెద్ద గ్రామంలో ఉన్న హనుమయ్యకు వారసత్వపు ఆస్తి చాలా ఉన్నది. ఆయనకు ముగ్గురు పిల్లలు. హాయిగా ఏ చీకు చింత లేకుండా జీవితం గడిచిపోతున్నది. తనకు ఉన్నంతలో పది మందికి సాయపడడం హనుమయ్యకు అలవాటు. ఆ విధంగా ఆ ఊళ్ళో ఎందరో ఆయన వల్ల సాయం పొందారు. హనుమయ్యకు ఏ పని ఉండదు. పొలం పనులు చూడడానికి పాలేర్లున్నారు. వంట చేసి పెట్టడానికి భార్య ఉన్నది. ఇంటి పనులు చూడడానికి పనివాళ్ళున్నారు. ఆయనకు బద్ధకం కూడా ఎక్కువ కావడం వల్ల తన ఇంటి అరుగు మీద కూర్చొని వీధిలో వచ్చే పోయే వాళ్లను చూస్తుండేవాడు. హనుమయ్య ఇల్లు ఊరుకు మధ్యలో ఉన్నది. అందువల్ల వీధిలో ఎప్పుడూ జనం రద్దీగానే ఉండేవారు. హనుమయ్య పడక కుర్చీలో కూర్చొని ఎవరినో ఒకరిని పలకరిస్తూ ఉండేవాడు. తీరుబడి ఉన్నవాళ్ళు ఆగి ఆయనతో కాసేపు కబుర్లాడి వెళ్ళేవారు. తీరుబడి లేని వాళ్ళు ఆయన కేసి చూసి ఒకసారి పలకరింపుగా నవ్వి వెళ్ళిపోయేవారు. ఒకరోజు హనుమయ్య అలాగే చంద్రన్నను పలకరించాడు. అతడు ఎక్కడికో హడావిడిగా పోతూ హనుమయ్య పిలుపు వినలేదు. చంద్రన్న హనుమయ్య దగ్గర పాతిక వరహాలు అప్పు తీసుకొని ఆరు మాసాలైంది. ఇంతవరకు ఒక్క వరహా కూడా అప్పు తీర్చలేదు. హనుమయ్య తీర్చమని అడగనూ లేదు. ఎప్పుడు కనబడినా ఒకసారి వినయంగా దండం పెట్టి మరీ వెళ్ళేవాడు. ఆ రోజు పిలిచినా పలకలేదు. మనుషులు కృతజ్ఞులు, చేసిన మేలు ఇట్టే మరిచిపోతారు అనుకున్నాడు హనుమయ్య. ఆ తరువాత కొంచెం సేపటికి వీధి చివర ఒక గుర్రపు బండి ఆగడం హనుమయ్య చూశాడు. బండిలోంచి దిగిన వాళ్లను హనుమయ్య దూరాన్నుంచే గుర్తుపట్టాడు. వాళ్ళు లక్ష్మి, ఆమె భర్త వీరన్న. లక్ష్మికి వీరన్నకు పెళ్లి కుదిర్చింది హనుమయ్యే. వీరన్న తరపు వాళ్ళు కట్నం ఇంకా ఎక్కువ కావాలంటుంటే హనుమయ్య కల్పించుకొని లక్ష్మి గుణగుణాలు వర్ణించి సంబంధం తప్పిపోకుండా చేశాడు. లక్ష్మి కాపురానికి పట్నం వెళ్లే రోజున హనుమయ్యతో, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను బాబాయ్ గారు అన్నది. వీధి దాటి సందు మలుపు తిరిగితే వాళ్ళ ఇల్లు. భార్యాభర్తలు కబుర్లు చెప్పుకుంటూ తన ఇంటి ముందుకు రాగానే హనుమయ్య, ఏమే లక్ష్మి, ఇదేనా రావడం అని అడిగాడు.
లక్ష్మి హనుమయ్యను చూడలేదు, అతడి పలకరింపు వినలేదు. భర్తతో పాటు ఆయన ఇల్లు దాటి వెళ్ళిపోయింది. మళ్ళీ హనుమయ్య మనస్సు చివుక్కుమన్నది. చేసిన సాయం మనుషులెంత త్వరగా మర్చిపోతారు అనుకొని చాలా బాధపడ్డాడు. మరి కాసేపటికి వీధిన పోతూ బడిపంతులు కనిపించాడు. పంతులకు హనుమయ్య కారణంగానే ఆ ఊర్లో ఆశ్రయం దొరికింది. కట్టుగుడ్డలతో పంతులు ఆ ఊరు వస్తే హనుమయ్య అతన్ని తన ఇంట్లో ఉంచుకొని అతడి చేత చిన్న వీధిబడి పెట్టించాడు. ఇప్పుడు పంతులు సొంత ఇల్లు కూడా కట్టుకున్నాడు. అందుకు కూడా హనుమయ్య కొంత సాయం చేశాడు. ఆగవయ్య పంతులు, ఏమిటా హడావిడి అన్నాడు హనుమయ్య. పంతులు ఒక్క క్షణం ఆగి, పండగ దగ్గరలోనే కదండి, హడావుడే మరి, మరెప్పుడైనా వచ్చి తమకు కనిపిస్తాను అని వెళ్ళిపోయాడు. నాతో కాసేపు కబుర్లు చెప్పాలంటే అందరికీ హడావుడే, పిలిచానన్న గౌరవమే లేదు అని హనుమయ్య బాధపడుతుండగా ఆదారినే పోతున్న శెట్టి ఆగి, దన్నాలు హనుమయ్య బాబు అన్నాడు. పొరుగుల్లో దివాలా తీసి ఈ ఊరు వచ్చాడు శెట్టి. హనుమయ్య అతనికి డబ్బు సాయం చేసి మళ్ళీ వ్యాపారం పెట్టించాడు. శెట్టికి జాతకం తిరిగింది, బాగా సంపాదిస్తున్నాడు. అలా కూర్చోవయ్యా, కబుర్లేమిటో చెప్పు అన్నాడు హనుమయ్య. కూర్చోగలగడం మీ బోటివారికే చెల్లింది, కష్టపడందే మాకు రోజులు ఎలా గడుస్తాయి బాబు, కనబడ్డారు కదా అని పలకరించాను అంతే అని శెట్టి వెళ్ళిపోయాడు. వీడికి నా డబ్బు కావాలి గాని నాతో కొంచెం సేపైనా కూర్చొని మాట్లాడడానికి మాత్రం ఇష్టం ఉండదు అనుకున్నాడు హనుమయ్య. ఈ విధంగా హనుమయ్య ప్రతిరోజు వీధి అరుగు మీద కూర్చొని వచ్చే పోయే వాళ్లను చూస్తుండడము, వాళ్ళు ఆయన సంగతి పట్టించుకోకపోవడము జరుగుతుండేది. దీన్ని గురించి బాధపడుతూ హనుమయ్య చిక్కిపోసాగాడు. వైద్యుడు వచ్చి చూసి ఒంట్లో ఎలాంటి జబ్బు లేదన్నాడు. భార్య ఎంత అడిగినా హనుమయ్య తను ఇలా కృషించిపోవడానికి కారణమేమిటో చెప్పలేకపోయాడు. ఆవిడ పొరుగుల్లో ఉన్న తన అన్న రమణయ్యకు కబురు చేసింది. ఆయన వెంటనే బయలుదేరి వచ్చాడు. అన్నయ్య, కొంతకాలంగా ఈయన బాగా చిక్కిపోతున్నారు, జబ్బు ఏమిటో వైద్యులకు అంతుపట్టడం లేదు అని హనుమయ్య భార్య అన్నకు తన బాధ చెప్పుకున్నది. రమణయ్య తెలివైనవాడు. ఆయన హనుమయ్యను ఎన్నో ప్రశ్నలు అడిగి చూశాడు. కానీ జబ్బుకు కారణం అర్థం కాలేదు. ఆయన హనుమయ్య దినచర్య అంతా అడిగి తెలుసుకున్నాడు. హనుమయ్య వీధి అరుగు మీద కూర్చున్నప్పుడే ఆయన మానసికంగా ఎంతో కుంగిపోతున్నట్టు రమణయ్య గ్రహించాడు. ఆ మర్నాడు హనుమయ్యతో పాటే రమణయ్య వీధి అరుగు మీద కూర్చున్నాడు. హనుమయ్య వీధి వెంట వచ్చే పోయే వాళ్లను గురించి చెబుతూ వాళ్ళలో ఎవరెవరికి తానెంతగా సాయపడ్డాడో, అయినా వాళ్ళు తనంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారో వివరించి చాలా బాధపడిపోసాగాడు. రమణయ్య చాలా తాపీగా, బావా, నువ్వు చెప్పింది నిజమే. నువ్వంటే ఎవరికీ లక్ష్యం లేకపోవడానికి కారణం తెలుసా? ఈ ప్రపంచంలో బద్ధకస్తుణ్ణి ఎవరూ గౌరవించరు. నువ్వు ఇతరులకు సాయం చేసే డబ్బు నువ్వు కష్టపడి సంపాదించింది కాదు, వారసత్వంగా వచ్చింది. నీకు డబ్బు విలువ తెలియక ఇలా సాయం చేస్తున్నావు అనుకునే వాళ్ళు కూడా కొందరుండవచ్చు. కష్టపడి పని చేయడం అలవాటు చేసుకో అన్నాడు.
హనుమయ్యకు బావమరిది సలహా నచ్చి ఉండాలి. ఆ రోజు నుంచి తన పనులు ఇతరుల మీద వదలక తానే స్వయంగా చేసుకోవడం అలవాటు చేసుకున్నాడు. రోజూ పొలం వెళ్ళి వచ్చేవాడు. ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి పడుకునే వేళ వరకు ఏదో ఒక పని చేస్తుండేవాడు. ఇలా కొంతకాలం గడిచేసరికి హనుమయ్య ఆరోగ్యం కుదుటపడింది. ఊర్లో తన పట్ల గౌరవం పెరిగినట్టు ఆయనకు కూడా తోచింది. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హనుమయ్య నుంచి సాయం పొందిన వాళ్ళ ప్రవర్తన పట్ల నాకు కొన్ని అనుమానాలు కలుగుతున్నవి. అతడి సోమరితనాన్ని వాళ్ళు అంత అంతగా ఎందుకు పట్టించుకోవాలి? అతడి మంచితనాన్ని గుర్తించి గౌరవిస్తే సరిపోతుంది కదా. హనుమయ్య సోమరితనం వల్ల వాళ్లకు కలిగిన హాని ఏమున్నది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, హనుమయ్య పట్ల గ్రామ ప్రజలెప్పుడూ ఒకే అభిప్రాయంతో ఉన్నారు. ఆయన మంచితనం, దానగుణం అంటే వాళ్లకు చాలా గౌరవం ఉన్నది. ఆ సంగతి వాళ్ళు ఆయన పలకరించినప్పుడల్లా వ్యక్తం చేశారు. అయితే హనుమయ్య అలా సోమరిగా అరుగు మీద కూర్చొని తనకు తానే మానసికంగా కొన్ని చిక్కులు, సమస్యలు కల్పించుకున్నాడు. తీరుబడిగా కూర్చున్నవాడి మనసు చాలా ప్రమాదకరమైనది. అది మనసులో లేని శత్రువులను సృష్టిస్తుంది. ఆ సంగతి గ్రహించడం వల్లనే ఆయన బావమరిది అతన్ని అరుగు మీద నుంచి లేపి పొలం పనుల్లో, ఇతరత్రా పనుల్లో కాలం గడిపేలా చేశాడు. ఆ విధంగా హనుమయ్య తాను స్వయంగా కల్పించుకున్న మానసిక రుగ్మత నుంచి త్వరగా బయటపడ్డాడు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే భేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ధన్యవాదాలు.